Finally Bajaj వాళ్ళు ఇండియన్ మార్కెట్లోకి బజాజ్ సిఎన్జి మోటార్ సైకిల్ని లాంచ్ చేశారు. సో ఈ మోటార్ సైకిల్ లాంచ్ అయిన తర్వాత ప్రజెంట్ నాతో ఉంది బజాజ్ సిఎన్జి మోటార్ సైకిల్. ఈ మోటార్ సైకిల్ రైడ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, డిజైన్ ఏంటి, మైలేజ్ ఏంటి, ప్రైస్ ఏంటి, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. Welcome to DriveSpark Telugu. నేను Arun Teja. So Bajaj company present ఈ మోటార్ సైకిల్కి 7 కలర్ ఆప్షన్స్ అండ్ 3 వేరియంట్స్లో అయితే ప్రజెంట్ చేసిందనమాట. సో దీంట్లో వేరియంట్ వైజ్ చూసుకున్నట్టయితే కొంచెం ప్రైజెస్ ఎక్కువ అవుతాయి. సో బేస్ వేరియంట్ వచ్చేసరికి మనకు ఎక్స్షోరూమ్ ప్రైస్ 94,000 ఉంది. And top end variant 1.10 lakh ఉంది. సో ఈ మోటార్ సైకిల్లో వేరియంట్ వైజ్ ప్రైస్ ఎక్కువ అవుతుంది, నేను అప్పుడే చెప్పినట్టు. అండ్ కలర్ ఆప్షన్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బ్లాక్ అండ్ గ్రేలో వస్తుంది. సో ఇది కూడా టాప్ అండ్ వేరియంట్ అనమాట. అండ్ దీంట్లో మనకు 3 వేరియంట్స్ వస్తాయన్నమాట. ఆ వేరియంట్స్ చూసుకున్నట్టయితే మనకు బేస్ వేరియంట్ చూసుకున్నట్టయితే మనకు డ్రమ్ వస్తుంది. మిడ్ వేరియంట్ చూసుకున్నట్టయితే డ్రమ్ విత్ ఎల్ఈడి వస్తుంది. అండ్ టాప్ అండ్ వేరియంట్ చూసుకున్నట్టయితే డిస్క్ విత్ ఎల్ఈడి వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ గురించి మాట్లాడుకుందాం. డిజైన్ చూసుకున్నట్టయితే బజాజ్ వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. 125 cc motor cycle అయినా యూనిక్ డిజైన్ తో వచ్చారనమాట. మనకు ఫ్రంట్ లో చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఎల్ఈడి హెడ్ లైట్ చూసుకోవచ్చు మనము. ఇది మనకు బేస్ వేరియంట్ లో వచ్చేసరికి హాలోజన్ వస్తుంది. సో ఇక్కడ మిడిల్ లో స్ప్లిట్ చేశారనమాట. పైన హై బీమ్ వస్తుంది, కింద లో బీమ్ వస్తుంది. చాలా యూనిక్ గా కనపడుతుంది అనమాట మోటార్ సైకిల్. ఫ్రంట్ లో చూసుకున్నట్టయితే ఇక్కడ మడ్గార్డ్ పైన ఇక్కడ సైడ్ లో చూసుకున్నట్టయితే మనకు కొంచెం సిల్వర్ టాపింగ్ ఇచ్చారనమాట. చాలా ఒక క్రేజీగా కనపడుతుంది అండ్ స్పోర్టీగా కనపడుతుంది. ఫ్రంట్ లో చూసుకున్నట్టయితే మనకు 17 ఇంచెస్ అలాయ్ వీల్స్ ఇచ్చారు. అండ్ రియర్ లో మనకు 16 ఇంచ్ అలాయ్ వీల్స్ వస్తాయన్నమాట. అండ్ ఫ్రంట్ లో ఇక్కడ సైడ్ లో డిస్క్ చూడొచ్చు, ఇది ఎందుకంటే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి. అండ్ అలాగే కొంచెం సైడ్ కి వచ్చినట్టయితే, సారీ సైడ్ కన్నా ముందు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు హాలోజన్ ఇండికేటర్స్ ఇచ్చారు. సో మనకు 3 వేరియంట్స్ లో కూడా హాలోజన్ ఇండికేటర్సే వస్తాయి. సో కొంచెం సైడ్ కి వచ్చిన తర్వాత సైడ్ డిజైన్ చూసుకున్నట్టయితే మనకి ట్యాంక్ పోర్షన్ ఏదైతే ఉందో చాలా కొంచెం బ్రాడ్ గా కనపడుతుంది. కూర్చున్నప్పుడు కూడా అది మనం ఫీల్ చేయొచ్చు అనమాట. కొంచెం మిడిల్ కి వచ్చిన తర్వాత ఇక్కడ సీట్ చూడొచ్చు. ఈ సీట్ పొజిషన్ చాలా లెంతీగా ఉంటుంది. అంటే 125 cc segment లో ఇంత లెంతీ సీట్ ఇదే అంటున్నారు బజాజ్ కంపెనీ వాళ్ళు. సో ఇంకొంచెం బ్యాక్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఎగ్జాస్ట్ చూడొచ్చు. సో ఎగ్జాస్ట్ కూడా కొంచెం పైన ఉంటుంది, చాలా కింద కాకుండా కొంచెం పైనే ఉంటుంది. అండ్ కొంచెం రియర్ సెక్షన్కి వచ్చేసరికి ఇక్కడ మనకు హాలోజన్ ఇండికేటర్స్ చూడొచ్చు. గ్రాబ్ రైల్ కూడా చాలా కంఫర్ట్ ఇస్తుంది రియర్ ప్యాసింజర్ కి. సో మీరు రైట్ సైడ్ చూసారు, లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే మనకు రియర్ ప్యాసింజర్స్ కోసం ఇక్కడ శారీ గార్డ్ కూడా ఇచ్చారు. కొంచెం పైన కూడా శారీ గార్డ్ వస్తుంది, కింద కూడా మనకు శారీ గార్డ్ వస్తుంది. టైర్ హగ్గర్ కూడా ఇచ్చారు. ఇది కూడా చాలా యూనిక్ గా కనపడుతుంది. ఈ సెగ్మెంట్ లో ఈ మోటార్ సైకిల్ కి చాలా ఒక మంచి లుక్ ను కూడా ఇస్తుంది అనమాట.
సో నెక్స్ట్ బజాజ్ వాళ్ళు ఈ 125 cc CNG motor సైకిల్లో ఫీచర్స్ ఏమేమి ఇస్తున్నారు రెండు చూద్దాం. సో కీ ఆన్ చేయగానే చిన్న ఒక ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఇచ్చారనమాట. సో కంప్లీట్గా ఇది మనకు డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అయి ఉంటుంది. అండ్ ఆన్ చేయగానే మనకు ఇక్కడ స్పీడోమీటర్ చూడొచ్చు, ఓడోమీటర్ చూడొచ్చు, అండ్ టైం కూడా ఇండికేట్ చేస్తుంది రియల్ టైంని. అండ్ మోడ్ ఆన్ అని వస్తుంది అనమాట. సో మోడ్స్ అంటే ఏమీ కాదు, ఇక్కడ సిఎన్జి మోడ్ ఉంటుంది అండ్ పెట్రోల్ మోడ్ కూడా ఉంటుంది. సో మనం జస్ట్ స్విచ్ ఆన్ చేసుకొని మనకి ఏ మోడ్లో కావాలో ఆ మోడ్లో మనం వెళ్ళొచ్చు అనమాట. అండ్ వీళ్ళు స్పెషల్ గా బ్లూటూత్ కనెక్టివిటీ కూడా ఇచ్చారు. సో జస్ట్ మనం రైడింగ్ లో ఉన్నప్పుడు ఎమర్జెన్సీ కాల్ వస్తే జస్ట్ ఈ స్విచ్ ని ఇలా నొక్కి మనం మాట్లాడుకోవచ్చు అనమాట. సో మంచి ఫీచర్ అనే చెప్పొచ్చు. సో ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ పక్కనే లెఫ్ట్ సైడ్ మనకు USB port కూడా ఇచ్చారు. ఇది కూడా మంచి ఫీచర్ అనే చెప్పొచ్చు. వైల్ రైడింగ్ మనకు ఛార్జింగ్ లేకుండా ఇమీడియట్ మనం ఛార్జ్ చేసుకోవచ్చు. So Bajaj company fuel tank ఎలా డిజైన్ చేసింది అండ్ పెట్రోల్ సిఎన్జికి ఎలా స్ప్లిట్ చేసింది అనే దాన్ని తెలుసుకుందాం. మనకు ట్యాంక్ ఓపెన్ చేయగానే మనకు ఇక్కడ right side petrol tank cap ఉంటుంది and left side CNG cap ఉంటుంది. సో మనం పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ చేయగానే మనకు 2 లీటర్ స్టోరేజ్ ఉన్న ట్యాంక్ అయితే చూడొచ్చు. అండ్ లెఫ్ట్ సైడ్ సిఎన్జి చూసుకున్నట్టయితే 2 kg capacity tank ఉంటుంది అనమాట. సో మైలేజ్ గురించి మాట్లాడుకుందాం. కంపెనీ క్లెయిమ్ చేసింది ఏంటంటే మనకు సిఎన్జిలో పర్ కేజీ 100 కిలోమీటర్స్ మైలేజ్ అని చెప్పారు. అండ్ పెట్రోల్లో పర్ లీటర్ మనకు 60-65 కిలోమీటర్స్ అని చెప్పారు. సో వైల్ మేము రైడ్ చేసినప్పుడు సిఎన్జిలో మాకు అప్రాక్సిమేట్ కొంచెం హై స్పీడ్లో వెళ్ళినప్పుడు 60 to 65 డిస్ప్లేలో కనపడింది అనమాట. అండ్ పెట్రోల్లో చూసినప్పుడు కూడా మనకు ఒక 55 to 60 అయితే ఇండికేట్ చేసింది. So not bad. So మీరు పెట్రోల్ ట్యాంక్ అండ్ సిఎన్జి క్యాప్ని ఎలా ఓపెన్ చేయాలో చూసారు. ఇప్పుడు సిఎన్జి ట్యాంక్ ఎలా వీళ్ళు ఫిట్ చేశారు అనేది నేను ఇప్పుడు చూపిస్తా. సో సీట్ కింద మనకు రైట్ సైడ్ సీట్ని రిమూవ్ చేసే ఒక ఆప్షన్ ఉంటుంది, కీ ఉంటుంది అనమాట. అండ్ మనం ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, సిఎన్జి ట్యాంక్ అయితే ఇక్కడ అమర్చారు. సో దీనికోసం వీళ్ళు 11 టైప్స్ ఆఫ్ టెస్ట్ కూడా చేశారు. అంటే front collision, side collision plus and bike మీద లారీని కూడా ఎక్కించి వీళ్ళు టెస్ట్ చేశారనమాట. సో సిఎన్జి కిట్కి అయితే ఏమీ ప్రాబ్లం అవ్వలేదు అండ్ లీకేజ్ కూడా ఎక్కడా లేకుండా. సో బెస్ట్ అనే చెప్తున్నారు కంపెనీ వాళ్ళు కూడా. మనం కూడా ఆ సేఫ్టీ టెస్ట్లన్నీ చూసామన్నమాట. సో కంపెనీ వాళ్ళు మేము రైడ్ కి తీసుకొని వచ్చేటప్పుడు వాళ్ళు మెయిన్ గా ఒక థింగ్ చెప్పారనమాట. సో కొత్తగా సిఎన్జి మోటార్ సైకిల్ కొనే వాళ్ళు ఈ గేజ్ ని మెయిన్ గా కన్సిడర్ చేయాలి. ఎందుకంటే మనము ఆ సిఎన్జి ఫిల్ చేపించేటప్పుడు ఇది మనకు 200 ఉండాలి, 200 ప్రెషర్లో సిఎన్జిని అయితే ఫిల్ చేపించాలని కంపెనీ పదే పదే చెప్పింది. సో రైడింగ్ పొజిషన్ ఎలా ఉంది, కంఫర్ట్ ఎలా ఉంది అండ్ ఎంజిన్ స్పెసిఫికేషన్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో మోటార్ సైకిల్లో కూర్చోవడానికి చాలా కంఫర్ట్ గా ఉంది. అండ్ నేను ఒక 5'9" ఉన్నాను. సో కింద మీరు చూస్తుండొచ్చు. సో నా కాలు క్లీన్ గా క్లీన్ అయిందనమాట. సో నాకు కంఫర్ట్ కూడా ఉంది రైడ్ చేసేటప్పుడు. అండ్ హ్యాండిల్ బార్ పట్టుకున్న పొజిషన్ కూడా నాకు చాలా కంఫర్ట్ గా ఉంది.
అండ్ నెక్స్ట్ సీటింగ్ పొజిషన్ గురించి చెప్పాలి. సీట్ అయితే కొంచెం soft and little bit hard అయితే ఉంది. అండ్ ఫ్రంట్ చూసుకోవచ్చు, ట్యాంక్ చాలా వరకు ఈ సెగ్మెంట్ లో కొంచెం ట్యాంక్ హైట్ ఉన్నప్పుడు మనకు ఆ ట్యాంక్ అయితే దగ్గరకు ఉంటుంది. వైల్ రైడ్ చేసేటప్పుడు ఇమీడియట్ మనం బ్రేకింగ్ అప్లై చేసినప్పుడు ముందరికెళ్ళి తగిలే ఇది ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఇది కొంచెం ఫ్లాట్ గా ఉంది కాబట్టి రైడ్ చేసినప్పుడు అండ్ బ్రేకింగ్ అప్లై చేసినప్పుడు ముందరికి వెళ్ళినా మనకు ఆ ఇబ్బంది అయితే ఉండదు. సో ఫ్రంట్ లో చూసుకున్నట్టయితే ఇంకా ఎక్స్ట్రా స్పేస్ కూడా ఉంది. ఒక మంచి ఫ్యామిలీ అయితే రైడ్ చేసేటప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా ఫ్రంట్ లో కూర్చోబెట్టుకొని రైడ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇంత గ్యాప్ కూడా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఒక వ్యక్తి ఫ్రీగా కూర్చునేంత స్పేస్ అయితే ఉంది బ్యాక్ సైడ్. అండ్ నెక్స్ట్ మనము ఎంజిన్ స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఎంజిన్ మనకు 125 cc engine తో వస్తుంది. అండ్ ఫ్రంట్ లో చూసుకున్నట్టయితే డిస్క్ ఇచ్చారు. అండ్ మనకు సస్పెన్షన్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఫ్రంట్ లో మనకు టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఇచ్చారు. రియర్ లో చూసుకున్నట్టయితే మోనో లింక్ సస్పెన్షన్ ఇచ్చారనమాట. సో ఈ సస్పెన్షన్ స్పెషాలిటీ ఏంటంటే మనకు ఎంత వెయిట్ పడినా కానీ ఆ స్మూతింగ్ అయితే మనకు నీట్ గా తెలుస్తుంది అనమాట. సో బజాజ్ సిఎన్జి మోటార్ సైకిల్లో 9.5 bhp power and 9.7 Nm peak torque అయితే ఇది ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అండ్ సిఎన్జి మోడ్ లో కూడా సేమ్ పవర్, పెట్రోల్ మోడ్ లో కూడా సేమ్ పవర్ అండ్ టార్క్ ని ప్రొడ్యూస్ చేస్తుందని కంపెనీ క్లెయిమ్ చేసింది. సో నెక్స్ట్ దీని బ్రేకింగ్ సిస్టమ్ గురించి మాట్లాడుకుందాం. ఇది సిబిఎస్ బ్రేకింగ్ సిస్టమ్ అనమాట, కంబైన్డ్ బ్రేకింగ్ సిస్టమ్. సో మనకు ఫ్రంట్ బ్రేక్ అప్లై చేసినప్పుడు ఇమీడియట్ రెస్పాన్స్ అయితే ఉంటుంది. రియర్ లో కొంచెం లేట్ రెస్పాన్స్ అయితే ఉంటుంది. సో అదర్వైజ్ బైక్ అయితే ఈ 125 cc motor cycle segment లో ఈ బ్రేకింగ్ సిస్టమ్ పర్ఫెక్ట్ అనే చెప్పొచ్చు. సో దీని టాప్ స్పీడ్ చూసుకున్నట్టయితే మనకు సిఎన్జిలో 82 దాకా రీచ్ అయింది. అండ్ పెట్రోల్ మోడ్ లో మనకు 83 to 85 కూడా రీచ్ అయింది. సో ఈ motor cycle city stop and go traffic లో ఎలా ఉంది? మేము రైడ్ చేసినప్పుడు మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి ఇది చాలా లైట్ వెయిట్ మోటార్ సైకిల్ అనమాట. And start and go traffic లో అయితే చాలా ఈజీగా రైడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అండ్ ఎక్కడ కూడా మనకు ఆ వెయిట్ తెలియదు కూడా, చాలా ఈజీగా మనకు ఆ చిన్న గ్యాప్ లో కూడా ఈజీగా మనం ట్రావెల్ చేసుకుంటూ జిగ్జాగ్ అంతా చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. చాలా ఫ్రీగా ఉంటుంది, కంఫర్ట్ గా ఉంటుంది అనమాట. అండ్ రియర్ ప్యాసింజర్ ఉన్నా కానీ మనకు ఆ వెయిట్ అండ్ ఆ రైడింగ్ ఎక్స్పీరియన్స్ చాలా ఫ్రీగా ఉంటుంది. సో పవర్ చూసుకున్నట్టయితే మనకు సిఎన్జి మోడ్ లో ఎలాంటి ఒక పవర్ ఉంటుందో పెట్రోల్ మోడ్ లో కూడా అలాంటి ఒక పవర్ నే మనం చూడొచ్చు అనమాట. సో నేను పర్సనల్ ఒపీనియన్ నేను చెప్పింది ఏంటంటే ఒక మైలేజ్ కోసం ఎక్స్పెక్ట్ చేసే వ్యక్తిగా లేకుంటే ఒక ఫ్యామిలీ పర్సన్ గా నేను ఈ ఒపీనియన్ అయితే చెప్తున్నా. ఒక పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేసే వ్యక్తిగా అయితే ఈ మోటార్ సైకిల్ కొంచెం డిసప్పాయింట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ 125 cc segment లో పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ కాదని నేను చెప్తున్నా. ఎందుకంటే ఆ పవర్ ఫిగర్స్ పర్ఫార్మెన్స్ ఎంతూజియాస్ట్స్ కి కరెక్ట్ కాదు. సో ఏమున్నా ఒక మంచి మైలేజ్ అండ్ సిటీ కమ్యూట్ కోసం వెయిట్ చేసే ఒక ఫ్యామిలీ పర్సన్కి అయితే ఇది బెస్ట్ మోటార్ సైకిల్ అని చెప్పొచ్చు. సో ఈ motor cycle price, variants, design and performance గురించి అయితే మీరు తెలుసుకున్నారు. ఈ మోటార్ సైకిల్ రైడ్ చేసినప్పుడు ఎగ్జాస్ట్ నోట్ ఎలా ఉంది ఇప్పుడు తెలుసుకుందాం. పెట్రోల్ మోడ్ లో అనమాట. ఇప్పుడు సిఎన్జి మోడ్ లో ఎలా ఉంది?
సో చూసారు కదా, ఈ మోటార్ సైకిల్లో మనకు రెండు మోడ్లో కూడా ఆల్మోస్ట్ సేమ్ ఎగ్జాస్ట్ నోటే ఉంటుంది, చాలా ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదు. సో ఇవన్నీ బజాజ్ సిఎన్జి మోటార్ సైకిల్ యొక్క విశేషాలు అనమాట. సో ఈ మోటార్ సైకిల్ మన హైదరాబాద్ లో 1.17 lakh on road price లో అయితే అందుబాటులో ఉంటుంది అనమాట. అండ్ టాప్ ఎండ్ వేరియంట్ చూసుకున్నట్టయితే 1.31 lakh on road price లో అందుబాటులో ఉంటుంది. సో ఈ మోటార్ సైకిల్ కి ఈ ప్రైస్ రేంజ్ లో ఈ ఫీచర్స్ అండ్ ఈ పర్ఫార్మెన్స్ అండ్ సిఎన్జి మెయిన్లీ ఇవన్నీ వర్తా లేదా అనేది మీరే చెప్పాలి. సో ఈ మోటార్ సైకిల్ గురించి మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కింద కమెంట్స్లో తెలియజేయండి. ఇప్పటికైతే ఇవే అన్నమాట. So see you next video. తప్పకుండా తెలుగు డ్రైవ్ స్పార్క్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.